ఆర్యమార్గం అంటే ఏంటి? ఆర్యుడు కాని ఏ వ్యక్తి అయినా ఈ దారిలో నడిచి చివరకు ఆర్యుడవుతాడు. ఈ దారిన వెళ్తున్నవాడు హిందువా, బౌద్ధుడా, క్రైస్తవుడా, జైనా, లేక బ్రాహ్మణుడా, శూద్రుడా, అమెరికనా, రష్యనా అన్న వివరాలతో ఈ దారికి పనిలేదు. దీనిపై ఎవరు నడిచినా వాళ్ళు ఆర్యులవుతారు. ఎలాగైతే గంగానది నీళ్లు దాహంతో ఉన్న ఏ వ్యక్తి దాహాన్నైనా తీరుస్తాయో, అదేవిధంగా ఈ మార్గం కూడా అనార్యులుగానున్న ఎవరినైనా ఆర్యులుగా చేస్తుంది. ఆర్యులవటం అంటే ఏంటి? పాతకాల భాష. గడిచిన 2500 సంవత్సరాల్లో భాష మారింది, శబ్దాలు మారాయి, వాటి అర్థాలు మారాయి. మారుతూ మారుతూ ఇవాల్టి భాషలో ఆర్యం అన్న పదాన్ని ఒక జాతి వారికి వాడుతున్నారు. ఎత్తు ఎక్కువగా ఉండి పొడవాటి ముక్కుతో, పెద్ద పెద్ద కళ్ళతో ఎర్రగా ఉంటే ఆర్యజాతి వ్యక్తి అంటున్నారు. అదే నల్లగా ఉండి ఉంగరాల్లా చుట్టుకున్న వెంట్రుకలుండి పెదాలు మందంగా ఉంటే ఆఫ్రికన్ జాతి, నీగ్రో అని అంటారు. గోధుమ రంగులో ఉండి చిన్న చిన్న కళ్ళుండి దబ్బ ముక్కు ఉంటే మంగోలియన్ జాతి అని. ఈ రకంగా ఒక జాతి వారిని చేశారు ఆర్యులన్న వారిని కూడా. 2500 సంవత్సరాల క్రితం మన దేశంలో ఆ పదాన్ని ఈ అర్థంలో వాడేవాళ్ళు కాదు. ఆ పదాన్ని సాధువు, సత్పురుషుడు అన్న అర్థంలో వాడేవారు.